నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరి సికింద్రాబాద్ ఎంపీ టికెట్ దక్కించుకున్నటువంటి దానం నాగేందర్కు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ ఝలక్ ఇవ్వబోతోందా? ఎందుకంటే పార్టీ పెద్దలతో ఆయన పెడుతున్నటువంటి రోజుకో కండిషన్ ఇవాళ ఆ పార్టీ విసిగిపోయినట్లుగానే కొంత వార్తలు వినిపిస్తున్నాయి. ఇందుకు దానం పెట్టినటువంటి కండిషన్స్ ఏంటి అనే చర్చ ప్రధానంగా ఇవాళ తెలంగాణ రాజకీయాల్లో, మరోవైపు కాంగ్రెస్ పార్టీ నేతల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. నిజంగా దానం నాగేందర్ వ్యవహారం కాంగ్రెస్ పార్టీకి కొంత తలనొప్పిగానే మారిందని చెప్పాలి. ఏరి కోరి మరి దానంని పార్టీలోకి తీసుకొని ఎంపీ అభ్యర్థిగా ప్రకటించింది కాంగ్రెస్ పార్టీ. దానికి కొంత మూల కారణం రేవంత్ రెడ్డి. సో ఇక దానం పెట్టినటువంటి కొన్ని కండిషన్స్కు పార్టీ కూడా కొంతమేర ఒప్పుకుంది. తాను ముందుగా రాజీనామా చేయనని, ఎంపీగా గెలిచాక చేస్తానని దానం పెట్టిన కండిషన్కి కొంత సమయం తర్వాత ఓకే చెప్పింది కాంగ్రెస్ పార్టీ. కానీ ఇప్పుడు దానం కొత్త కండిషన్స్ పెడుతున్నట్లు కూడా కొంత ప్రచారం సాగుతోంది. తాను ఓడిపోతే మంత్రి పదవి ఇవ్వాలని, ఎంపీగా గెలిస్తే ఖాళీ అయ్యే ఖైరతాబాద్ స్థానం నుండి తన అల్లుడికి సీటు ఇవ్వాలని కోరుతున్నట్లు కూడా తెలుస్తోంది. దీంతో ఇవాళ పార్టీ పెద్దలు దానంను మార్చే ఆలోచనలో పడ్డట్టుగా కూడా కొంత కాంగ్రెస్ పార్టీ వర్గాల నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం. మరోవైపు రెండు వేల నాలుగులో ఎమ్మెల్యేగా ఎన్నికైన ఆ తర్వాత కాంగ్రెస్లో చేరినటువంటి దానం ఆ పదవికి రాజీనామా చేసి ఉప ఎన్నికలకు వెళ్లారు. కానీ అందులో ఓటమి పాలయ్యారు. గత అనుభవాల దృష్ట్యా మరోసారి ఆ తప్పు చేయబోనంటూ కూడా ముందే తన రాజీనామా చేసే ప్రసక్తే లేదని ఇవాళ భీష్మించి కూర్చున్నట్టుగా తెలుస్తోంది. అదే విషయాన్ని కొంత ఆయన సన్నిహితులతో, స్నేహితులతో దానం చెప్తున్నట్టుగా తెలుస్తోంది. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ కొందరు సీట్లను ప్రకటించాక మార్చి కొత్త వారికి అవకాశం ఇచ్చినటువంటి పరిస్థితి కనిపించింది తెలంగాణలో. ఇప్పుడు కూడా సికింద్రాబాద్ నుండి దానంని మార్చే అవకాశం లేకపోలేదని, దానంను మారిస్తే బొంతు రామ్మోహన్ కొంత అవకాశం రావచ్చనే ఒక చర్చ గాంధీ భవన్లో జరుగుతోంది. అయితే కండిషన్స్ విషయంలో మాత్రం దానం కొంత మెత్తబడితే మాత్రమే తనతో పాటు ఎన్నికలకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. లేదంటే కనుక ఒకవేళ కండిషన్స్కి దానం కొంత మెత్తబడకపోయినా, కొంత కాంగ్రెస్ పార్టీ చెప్పినట్టుగా వినకపోయినా, కొంత ఎదురీదితే స్పష్టంగా దానంని పక్కన పెట్టి ఆయన ప్లేస్లో వేరే కొత్త అభ్యర్థిని తీసుకునే అవకాశాలు ఎక్కువ శాతం కనిపిస్తుంది. మరోవైపు ఇప్పటికే దానం తీసుకున్న తర్వాత ప్రధానంగా ప్రతిపక్షాల నుంచి కూడా ఒక సవాల్ విసురుతున్నారు. గతంలో రేవంత్ రెడ్డి చేసినటువంటి అనేక వ్యాఖ్యలను కూడా ఇవాళ సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తూ కొంత ఈ పాపాన్ని రేవంత్ రెడ్డికి ముట్ట చెప్తున్నటువంటి పరిస్థితి. ఆ తలా పాపం తిలా పిడకల్లాగా ఈ కొంచెం దానం నాగేందర్ చేరినటువంటి వ్యతిరేకత కొంత రేవంత్ కూడా యాడ్ అయ్యే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లోనే ఖచ్చితంగా రాజీనామా చేయిస్తేనే బాగుంటుందని ఒక ఒపీనియన్ కూడా కాంగ్రెస్ పార్టీ మెజారిటీ నేతలు ఉన్నటువంటి నేపథ్యంలో మరి చేస్తారా చేయరా అనేది కొంత కాంగ్రెస్ పార్టీకి వదిలేయాలి. మరోవైపు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఖచ్చితంగా దానంని చేయించుతుందా లేదా అనే ఆలోచన కూడా చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పుడు ప్రధానంగా దానం పెడుతున్నటువంటి కండిషన్స్తో ఇవాళ కాంగ్రెస్ పార్టీ విసిగిపోయినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఈ ఓడిపోయినా ఒక కండిషన్, గెలిచినా ఒక కండిషన్ ఎంపీ ఎన్నికల్లో. ఇట్లాంటి సందర్భాలను ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ కొంతమంది మంత్రులను పార్లమెంట్ల వారీగా ఇన్ఛార్జీలుగా ప్రకటించింది. ఆ దిశగా ఇవాళ కోమటిరెడ్డి వెంకటరెడ్డి సికింద్రాబాద్ సంబంధించినటువంటి వ్యవహారాన్ని అంతా కూడా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. సో ఈ తరుణంలో మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి దానంని మార్చేకి అంగీకరిస్తాడా లేదా అనేది కూడా కొంత చర్చ అయితే ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో ఖచ్చితంగా నిజంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి అంశాలకు అనుగుణంగా దానంని ఖచ్చితంగా మారిస్తే బాగుంటుంది అనే చర్చ ప్రధానంగా గాంధీ భవన్లో కానీ కాంగ్రెస్ పార్టీ నేతల్లో ఉంది. ఎందుకంటే ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ పదే పదే కొంత ఈయన పైన చర్యలు తీసుకోవాలంటూ కూడా స్పీకర్కు, ఎన్నికల సంఘానికి కూడా కంప్లైంట్లు చేస్తున్నటువంటి తరుణంలో ప్రధానంగా ఈయనను రాజీనామా చేయించకుండా పోటీలోకి ఎన్నికల్లో దింపితే స్పష్టంగా అది కొంత వ్యతిరేకంగా కొంత ప్రజల్లో మౌత్ పబ్లిసిటీ క్యారీ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయనే చర్చ కూడా ఉంది. ఇట్లాంటి తరుణంలోనే కొంత ఆల్మోస్ట్ ఆల్ దానంని మార్చాలనే ఆలోచనకి కొంత కాంగ్రెస్ పార్టీ అధిష్టానం వచ్చినట్టుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అది నిజంగా అధిష్టానం మారుస్తుందా లేదా అనేది కొంత కాలమే నిర్ణయించాలి. మొత్తం మీద దానంకి పెడుతున్నటువంటి కండిషన్స్కి అనుగుణంగా దానంకి అధిష్టానం షాక్ ఇవ్వబోతున్నట్టుగా స్పష్టంగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. సో ఇక సికింద్రాబాద్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా దానంని ఉంచాలా, మార్చి ఇతర అభ్యర్థులకు ఇవ్వాలా, ఎవరికి ఇస్తే కాంగ్రెస్ పార్టీకి లబ్ధి జరుగుతుందో మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.